అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. ఈరోజైతే కైకాడ ఇల్లు చూపిస్తాను. మా భాషలో కై అంటామండి. మామూలుగా అయితే పొలాలు అంటారు కదా, పొలం కాడ అయితే ఇల్లు చూపిస్తానండి. చూడండి, మొన్న నాటిన పైరు అనమాట ఇది. పైరు అనేది చచ్చి బతుకుతుందంట, మళ్ళీ జీవిస్తుంది అన్నట్టు. చూడండి ఎంత బాగా చనిపోయి కొన్ని ఎండిపోయినట్టున్నాయి కదా, అవైతే చనిపోయి మళ్ళీ బతుకుతుందంట పైరు. ఇప్పుడైతే వెళ్దాం రండి. మామూలుగా వీడియోలో అయితే బయట అయితే చూపిస్తాను కదా ఎలాగుంది అని చెప్పేసి. ఇప్పుడైతే పూర్తిగా మొత్తం సరౌండింగు ఎలాగుంటుందని చెప్పి చూపిస్తాను. భావన పుట్టేదాకా ఇక్కడే ఉన్నాం 11 మంత్స్ వరకు. కష్టం అయిపోయింది పిల్లతో, అందుకని ఊర్లో ఇల్లు కట్టుకొని అక్కడికైతే వెళ్ళినాం అనమాట. భావన అయితే మీకు చూపిస్తుందంట, అందరికీ హాయ్ చెప్తుంది. చూడండి, ఇప్పుడైతే మనము వెళ్దాం పదండి. ఎలా ఉందని చూద్దాము. ఇంకా ఇట్లయితే వెళ్ళాలి. భావనని అడిగితే ఎక్కడుంది నాన్న ఇల్లు అంటే చూపిస్తుంది, అక్కడ ఉందని చెప్పి తీసుకెళ్తా ఉందన్నమాట. నేను కనిపిస్తాను వీడియోలో, నేనే చెప్తాను ఎక్కడుంది ఇల్లు అని చెప్పి చెప్తా ఉంది. ఇట్లయితే వెళ్తామండి. వెళ్ళిన వెంటనే అక్కడేమో ఉన్నారు కదా, ఇది మొత్తం సరౌండింగు. ఇక్కడ ఏమో మా చిన్న మామ ఉన్నారు, అక్కడేమో లోపల మా పెద్ద మామ ఉన్నాడు, మా మామ, అవ్వ, ఇంకా అట్లా ఉంటుందన్నమాట. ఇది మెట్లు, చిన్న మెట్లు, ఇలాగైతే లోపలికి వెళ్ళాలన్నమాట. చూడండి మా మామ వస్తున్నాడు. వచ్చిన వెంటనే చన్ను వెళ్ళిపోయింది వాళ్ళ తాత దగ్గరికి. ఇంకా లోపలికి వెళ్తున్నాము. 2 రూములు ఉన్నాయండి. ఈ వారు ఒక రూము, ఈ వారు ఒక రూము, మొత్తం 4 రూములు. ఒక రూమ్లో 2 రూములు చేసినాం అనమాట. అట్లా ఇదేమో వంట రూము. అప్పుడు ఇక్కడే చేస్తాను అనమాట. ఎక్కువ గ్యాస్ మీద కాకుండా పొయ్యి మీద చేసుకొని అప్పుడప్పుడు గ్యాస్ వాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఇట్లా ఉంటుంది మొత్తం డబ్బాలు అవి ఉన్నాయి. ఇప్పుడు అవి ఒకటే ఉంటుంది కాబట్టి ఏవో చిన్న చిన్నవి అలా పెట్టుకుందనమాట. మొత్తము కిటికీలంతా వలగట్టేసి ఇలాగైతే ఉంటుంది. ఇంకా భావనకైతే ఇక్కడ ఉండి కష్టమైన, అదే కరెంటు వల్ల కష్టమైంది. చూడండి నేను కనబడుతున్నాను. ఇదేనండి మా వంట రూము. ఇప్పుడైతే మేము బెడ్రూమ్లోకి వెళ్తున్నాను. చూడండి, ఇదేనండి మా బెడ్రూము. అప్పుడు ఈ రూమ్లో ఉండేవాళ్ళం అనమాట పెళ్ళైనప్పుడు. ఇక్కడే కదా కైల్లో ఉన్నాము, చూపిస్తారండి. ఇక్కడైతే మంచం వేసుకొని ఉండేవాళ్ళం. ఇక్కడ మంచం ఉండేది అప్పుడు. తర్వాత పైన ఏమో నాకు కావాల్సిన బుక్స్, పాప సామాన్లును, ఇంకా నా హ్యాండ్ బ్యాగ్లు అవి పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే అవ్వ వాళ్ళ దుప్పట్లు అవి ఇవి వేసుకున్నారు. ఇంకా పైన అయితే అండాయిలు మా అత్తవి. ఇంకా పట్లు కదా, మాకైతే కైలు ఉన్నాయి కదా, కైలోకి పట్లు అవసరం అని చెప్పి పట్లు అయితే మడత పెట్టి పెట్టుకున్నారు. తెల్లారగడ్డలు పోస్తున్నారు చూడండి కొన్ని. ఇంకా ఇక్కడైతే ఆ మిర్రర్ పెట్టుకొని ఆ తలదూకొని బొట్టు పెట్టుకునేదన్నమాట. ఇక్కడైతే దేవుడి పటాలు పెట్టున్నాము.
ఈ ఇంట్లో దేవుడి పటాలు, ఆ ఇంట్లో దేవుడి పటాలు పెట్టుకున్నాం అనమాట. ఇదేనండి మొత్తము మా బెడ్రూమ్ అనమాట. ఇప్పుడైతే చూడండి ఈ పొయ్యి మీదే మేము నీళ్ళు కాసుకునే వాళ్ళం అనమాట. ఇంకా వెళ్దాం రండి ఈ పక్క రూమ్లోకి. ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాము. చూడండి, మా మామ జావ కాసి మనవరాలికి తాగిస్తున్నాడు అనమాట. షన్ను నా సంకలోకి వచ్చేసింది. ఇంకా పెద్ద మనవరాలికి పోసిస్తున్నాడు రాగి జావ. నెక్స్ట్ వాళ్ళు లేనప్పుడు ఎంటర్ అయినాను అనమాట. ఇది చూడండి, ఆ పక్కన వీవ్ ఎలాగుందో, పచ్చగా ఉంటుంది. గాలి కానీ వీసిందంటే అసలు ఏసీ పడలేదు, అంత మంచి గాలి వస్తుంది ఈ వార రూమ్లో అయితే. ఆ వార రూమ్లో కొంచెం ఎండబెట్ట ఎక్కువ, గాలి రాదు. ఈ వార రూమ్లో బాగా వస్తుంది అనమాట. ఫ్యాన్ కూడా పడలేదు, అంత గాలి వస్తుంది నైట్ అయితే కూడా. ఇప్పుడైతే ఇది మా మామ ఉండే రూమ్ అనమాట. చూడండి ఎలాగుందో. ఇక్కడ ఒక కిటికీ ఉంది, ఆ కిటికీలో కూడా మంచి గాలి వస్తుంది. మొత్తము నెట్టు కొట్టి పెట్టేసినారు. ఇంకా మా మామ ఈ రూమ్లోనే ఉంటాడనమాట. మా మామకి దేవుడి మీద భక్తి ఎక్కువ, దేవుడి పుస్తకాలు అవి ఎక్కువ ఉంటాయి. చూసినారా, అక్కడ ఉన్నాయి దేవుడి పటాల కింద ఉన్నాయి. ఇంకా మెడిటేషన్ పరంగా మా మామ, నేను చెప్పినాను కదా, ధ్యాన పరంగా కొంచెం ఆసక్తి ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా అందుకని వాటికి సంబంధించింది కూడా ఉన్నది. ఇదైతే జావ పిండి అండి. మా అవ్వ మా మామ పొద్దున్నలో జావ తాగుతారు. ఇది అన్నీ మిక్స్ అనమాట, మల్టీ గ్రైండ్ చేసుకుని ఉంటారు. ఇదైతే మా మామ తెచ్చిపెట్టుకున్నాడు కుండ, చిన్న ఫ్రిడ్జ్ అన్నట్టు. కిందేమో సిమెంట్ బాగా చేసేసి దానిపైన అయితే కుండ పెట్టేసినాం అనమాట. వాటిలో జిల్లుగుంటాయి నీళ్ళు, మేము వెళ్ళినప్పుడు తాగుతాము. చూడండి పిరమిడ్స్ ఎలా చేసి పెట్టుకున్నారు. ధ్యానం చేస్తాడు కదా, ఈ పిరమిడ్స్ని ఇలా చేసి పెట్టుకునేస్తున్నారు. తల మీద పెట్టుకొని ధ్యానం చేస్తూ ఉంటాడనమాట. ఇదేమో మా దేవుడి పటాలు చూడండి. ఇక్కడైతే మా మామ పూజ చేసుకుంటాడనమాట. నెక్స్ట్ బయటకు వచ్చేస్తున్నాము. ఇంకా ఇంటి పక్కన అయితే స్నానం చేసుకోవడానికి స్నానగది, ఇంకా దాని పక్కనేమో ఆవుల కొట్టామన్నమాట. చూడండి, అక్కడైతే మేము ప్రస్తుతానికి ఇవి వేసుకున్నాము, మందు బస్తా మూటలు వేసుకున్నాం అనమాట, అడుగు మందులు. ఇదైతే ఆవులు కొట్టాము. ఇంకా వీటిలోనే మనకు పొలానికి కావాల్సిన మందులన్నీ స్టోర్ చేసుకుంటాము. ఇంకా బయటకు వస్తున్నాను చూడండి. ఇంకా ఇంటి వెనకాల ఏ విధంగా ఉందనేది చూపిస్తాను. ఇంకా ఇంటి వెనకాల అయితే మంచిగా అరటిపండు చెట్లు నాటేసిందండి అవ్వ, పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చింది. ఇదైతే పుదీనా, ఇంతకుముందు వీడియోలో చూపించాం కదా, పుదీనా ఫుల్గా ఉంటుంది. అత్త అయితే కోసేసింది. ఇంకా ఇక్కడేమో చిర్రాకు జల్లిందనమాట.
మొత్తం చిర్రాకే. అక్కడక్కడ రోజా చెట్లు, ఇదంతా అరటిపండు చెట్లే అండి. ఒక 3-4 చెట్లు అరటికాయ చెట్లు ఉన్నాయి, మిగతా అన్ని అరటిపండు చెట్లే నాటేసింది అవ్వ. అమృతపాణి అరటిపండ్లు అనమాట, అవైతే నాటేసింది. ఇంకా కనకాంబరం చెట్లు ఉన్నాయన్నమాట.
అవి చాలా కాస్తాయి అన్నమాట. ఒకరోజు ఒక 4 మూరలు 5 మూరలు అట్లా పూస్తూ ఉంటాయి పూలు. అవైతే ఇంటికి కావాల్సింది పెట్టుకొని మిగతా అయితే అమ్మేస్తుంది. ఇంకైతే చూడండి గోగాకు చల్లుకో ఉన్నారు ఈ సైడ్కి, అరటి చెట్ల పక్కన గోగాకు అయితే చల్లుకో ఉన్నారు. ఇదేనండి ఇంటి వెనకాల ఉండేది. ఈ పక్క అయితే శనగ వేసుకున్నారనమాట. మధ్యలో ఇల్లుండే. ఇదైతే మల్లెపూ చెట్లు అనమాట. ఇంకా వచ్చేసినాము ఇంటి ముందరికి. ఇంటి ముందర అయితే సపోటా చెట్లు 3, ఒక మామిడి చెట్టు ఉన్నది. అక్కడైతే ఉయ్యాలు కట్టుకొని మా పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు అనమాట. మా పిన్ని పిల్లలు, మా పిల్లలు లీవులకి వచ్చినప్పుడు కానీ కైకాడికి వచ్చినప్పుడు కానీ ఆడుకుంటూ ఉంటారు. ఇవైతే మా ఆవులు అనమాట. మొత్తం ఇదేనండి. మనం అందరి తోడు ఊర్లో అనుకుంటాం కానీ ఊర్లో అందరితో ఉండడానికంటే ఇలా ఉండడమే బెటరు. కాకపోతే కరెంటు వసతి అవి ఉండాలి పిల్లలు ఉండేది. అందుకని చెప్పి మేము వెళ్ళిపోయినాము. ఇదేనండి మా Home tour. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రజెంట్ ఉన్న ఇల్లు తర్వాత చూపిస్తాను.